ఈరోజు చూశారు కదా, కూకట్పల్లి నియోజకవర్గంలో విస్తృత స్థాయి కార్యకర్త సమావేశం జరిగింది. విస్తృత స్థాయి కార్యకర్త సమావేశంలో గౌరవ మా CONGRESS పార్టీ మల్కాజ్గిరి పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారు వచ్చారు. సునీతా మహేందర్ రెడ్డి గారు ప్రసంగించారు. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలకి, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పది సంవత్సరాలు జెడ్పీ చైర్మన్ హోదాలో, ఐదు సంవత్సరాలు వికారాబాద్ జెడ్పీ చైర్మన్ హోదాలో, పదిహేను సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రజా జీవితంలో ఉండి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ అన్నింటిలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జెడ్పీటీసీ పరిధిలో అనేక అభివృద్ధిగాలో కార్యక్రమాల్లో పాలు పంచుకొని మచ్చలేని వ్యక్తిగా, అతి సామాన్యురాలుగా, ప్రజల మనిషిగా ప్రజా మన్ననలు పొందిన మా నాయకురాలు సునీత మహేందర్ రెడ్డి గారు. అంత మంచి అభ్యర్థిని మహిళా సోదరి మళ్ళీ మాకు అప్పచెప్పాడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. ఈ సీటు మంది రెండు వేల తొమ్మిదిలో సర్వే సత్యనారాయణ గారు గెలిచారు, రెండు వేల పద్నాలుగు వదిలిపెడితే పద్దెనిమిదిలో రేవంత్ రెడ్డి గారు గెలిచారు, రెండు వేల ఇరవై మూడులో కూడా మనమే గెలవబోతున్నాము. మహిళా సోదరి మళ్ళీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. ఒక మహిళకు అవకాశం వచ్చింది, చదువుకున్న మహిళకు వచ్చింది, ఒక నిజాయితీ పరురాలకు వచ్చింది, ప్రజా క్షేత్రంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేసే నాయకురాలకు వచ్చింది. ఇలాంటి మంచి అవకాశం వచ్చి సునీతమ్మని, సునీత మహేందర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిద్దాము. కూకట్పల్లి ప్రజలందరూ అండగా ఉందాము. మల్కాజ్గిరి ప్రజలు, మహిళా సోదరిమణులు, మీరు ఈరోజు సమాజంలో మీరు యాభై శాతం ఉన్నారు. ఒక మహిళకు అవకాశం వచ్చింది. ఒక అనేక వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సుదీర్ఘంగా మహేందర్ రెడ్డి గారి కుటుంబం రంగారెడ్డి జిల్లాలో వాళ్ళకి ఇది అడ్డా, రంగారెడ్డి గడ్డ మహేందర్ రెడ్డి గారి కుటుంబానికి అడ్డా. ఎందుకంటే వారు అలా ప్రజల్లో ఉన్నారు, ప్రజలకు దగ్గరగా ఉన్నారు, ప్రజలతో సంబంధాలు కలిగి ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, అనేక సమస్యల పరిష్కారంలో వాళ్ళ భార్యాభర్తలతో తోడుగా ఉన్నారు. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి రేపు రాబోయే ఎన్నికల్లో మన సోదరిమణి, మన కుటుంబ సభ్యురాలు శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఈరోజు అద్భుతంగా జరిగింది కూకట్పల్లి సమావేశం. అందరూ మా డివిజన్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంట్లు, మా ఇన్ఛార్జి బండి రమేష్ గారు అందరూ పెద్ద ఎత్తున సమీకరించి ఒక ప్రణాళికాబద్ధంగా సమావేశాన్ని నిర్వహించి ఆమెకి మద్దతు తెలియజేశాము. ఈ మద్దతు కొనసాగుతూ రేపు ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి అత్యధిక మెజార్టీతో సునీతా మహేందర్ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జై CONGRESS.